THAPASYA ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు దూట పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా దూటని చక్రాల్లా కోసుకుని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. అలాగే పక్కన బాండీ పెట్టుకుని ఆ నీళ్లు మరిగినప్పుడు అందులో కాస్త క్రిస్టల్ సాల్ట్ అంటే గళ్ళుప్పును వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపును కూడా వేసుకోవాలండి. దీనికి కావాల్సిన పదార్థాలు పెరుగు, తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. అలాగే మామూలుగా మనం వేసుకునే ఉప్మా పోపేనండి దీనికి, కాకపోతే అల్లం వేయమంతే. ఈ ముక్కలు ఉడుకుతున్నప్పుడు మనం వీటిని 5 నుంచి 10 నిమిషాల్లో కట్టేసుకుని ఇలా జాలీకి వేసేసుకోవాలి. చూసారు కదా, ఇవి చల్లారేలోపు మనం పెరుగు రెడీ చేసుకుందాం. పెరుగు చిక్కగా చిలుక్కుని అందులో సగం మాత్రం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసుకుని ఉడికించాం కాబట్టి ముక్కలు చాలా త్వరగానే ఉడికిపోతాయండి. మరిగే నీళ్ళలో వేసాం కాబట్టి 10 మినిట్స్ అయితే సరిపోతుంది. అలాగే మనం యూజువల్గా నేను ఎక్కువ వాడుకునే ఆవా మెంతి పౌడర్ని కూడా కంపల్సరీ వేయాలి. ఇది ఎంతో టేస్ట్ని ఇస్తుంది పెరుగు పచ్చళ్ళకి. అలాగే ఈ ముక్కలు అయితే చల్లారిపోయాయండి. వీటిని ఇప్పుడు పెరుగులో కలిపేసుకుందాం. వీటిని పెరుగులో కలుపుకున్నాక పైన తిరగమూత వేసుకోవాలి, అదే పోపు వేసుకోవాలి. పోపుకైతే నెయ్యి వేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. మనకి కొత్తిమీర అయితే లాస్ట్లో వేసుకుంటాం. అలా ఎల్జీ ఇంగుని ఒక స్పూన్ వేసుకుందాం. ఈ పోపు కూడా వేగిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఇందులో వేసేసుకుని మనం శుభ్రంగా కలుపుకోవాలి, నాలుగు పక్కల కలిసేటట్టు. అలాగే లాస్ట్లో మనకైతే కొత్తిమీర వేసుకోవాలి. ఇలాంటి పెరుగు పచ్చళ్ళకి కొత్తిమీర, కరివేపాకు కంపల్సరీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఎక్కువగా వేసుకున్నా మనకి చాలా టేస్ట్ని ఇస్తాయండి. కంపల్సరీ ట్రై చేయండి, హెల్త్కి చాలా మంచిది. దూట అన్నది కిడ్నీని ప్యూరిఫై చేస్తుంది. Thank you.